నాలుగు మందికి సుమారు అమౌంట్ ఇరవై మూడు లక్షల అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఒక గోవిందపురం గ్రామానికి పంపిణీ చేస్తున్నాము దాంట్లో ఆరు వేల రూపాయలు యాభై మూడు మందికి ఆరు వేలు ఇస్తున్నాం పదిహేను వేలు ఏమైనా ఉన్నాయా లేవు కదా యాభై మూడు మందికి ఆరు వేల రూపాయలు మిగతా ఐదు వందల ఇరవై ఒక్క మందికి నాలుగు వేల రూపాయలు మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మందికి ఇస్తున్నాం గోవిందపురంలో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి ఇస్తున్నాం జూలై ఒకటి ఏడు వేలు ఇచ్చాం ఇప్పుడు నాలుగు వేలు ఆరు వేలు పదిహేను వేలు ఇవ్వటం జరుగుతూ ఉంది చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మూడు వేలు జగన్మోహన్ రెడ్డి ఉంటే పెంచింది మొత్తం వెయ్యి రూపాయలు మొత్తం మీద పెంచింది వెయ్యి రూపాయలు జగన్మోహన్ రెడ్డి మొత్తం నాలుగు వేలలో మూడు వేల రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు గారిది తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ విధంగా ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ప్రతి నెల కూటమి ప్రభుత్వం కాలం ఈ గ్రామానికి ఇరవై మూడు లక్షల చిల్లర ప్రతి నెల రావటం జరుగుతుంది ఊళ్ళో ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ప్రతి ఇంట్లో డబ్బులు ఉన్నాయి ఇంతకుముందు డబ్బులు ఉండేవి కావు ఐదు వందల డెబ్బై నాలుగు మంది అంటే ఊళ్ళో ఉన్న కుటుంబాలన్ని ప్రతి కుటుంబానికి దాదాపు వచ్చినట్టే ఎన్ని కుటుంబాలై మొత్తం ఇక్కడ హౌస్ హోల్డ్ ఎన్ని ఈ ఊరు వరకు ఐదు వందల డెబ్బై నాలుగు దాదాపు ఎక్కడో ఒక కింద జారిపోయి ఉంటుందేమో కానీ అర్హత లేని వాళ్ళు దాదాపు అందరికి వచ్చినట్టే ప్రతి ఇంట్లోకి నెల నెల డబ్బులు వస్తున్నట్లు లెక్క ఆ విధంగా మన వెంకటేశ్వరు గుత్త వెంకటేశ్వర్లు ఈ గ్రామం లేక వెంకటేశ్వరు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా పార్టీని చెక్కు చెదరకుండా తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు అయినా పార్టీని విజయ మీద వేసుకొని గత ఐదేళ్లలో ఎన్ని ఇబ్బందులు పెట్టినా వెనకడుగు వేయకుండా పార్టీని ముందుకు తీసుకెళ్లినటువంటి ఘనత కొత్త వెంకటేశ్వరుని గోవిందపురంలో పెన్షన్ పంపిణీకి ఇచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున్న మళ్ళా రాని పెన్షన్లు వాళ్ళు ఎవరైనా అర్హతండి రాని వాళ్ళకి అరహతుండి కార్డు లేని వారికి త్వరలో ప్రభుత్వం చంద్రబాబు గారు ప్రకటించే అవకాశం ఉంది వీలైనంత త్వరలో అరహతుండి పెన్షన్ రాని వాళ్ళు లేదా గత పాలకులు తీసేసిన వాళ్ళు ఉంటే వీలైనంత త్వరలో ప్రకటన వస్తుందని ఎదురు చూస్తున్నాము చంద్రబాబు గారు ఏ రోజు ప్రకటిస్తే ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా బడి ఉన్నటువంటి వాళ్ళకు కూడా మన వెంకటేశ్వర నాయకత్వంలో గోవిందపురంలో పంపిణీ చేయడం జరుగుతుంది ఆ విధంగా గోవిందపురం ఒక ప్రత్యేకమైనటువంటి గ్రామం గోవిందపురానికి ఎంతైనా చెయ్యాలి పార్టీని బలోపేతం చేయాలి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుందని నేను మీకు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి పెన్షన్దారులు కానీ పార్టీ నాయకులు కానీ అందరికీ పేరు పేరున నమస్కారం